ప్రతి పౌరుడు పొగాకు దూరంగా ఉండాలని జిల్లా వైద్యాధికారి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. జిల్లా వైద్యాధికారి ఆధ్వర్యంలో సిబ్బందితో కలిసి ఆరంగర్ చౌరస్తాలో పొగాకు నివారణపై ర్యాలీ నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి మాట్లాడుతూప్రతి ఒక్కరూ పొగాకు నివారణకు సహకరించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
పంతులు గారు, ఓ పంతులు గారు, ఇది అఫీషియల్ ప్రోగ్రామ్, ఇది మీరెందుకు చూస్తున్నారు ఆర్ఎంపీని?
మీరు రండి, మీరు మీరు అటు వచ్చేయండి అక్కడ.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Venkateswararao, District Medical and Health Officer, Rangareddy జిల్లా. మరి ఈరోజు వరల్డ్ నో టొబాకో డే, అంటే ప్రపంచ టొబాకో అంటే టొబాకో వ్యతిరేక దినోత్సవం అంటారు. ఈరోజు ముప్పై ఒకటి మే. ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుంచి మనం ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మరి టొబాకో అనేది ఎంత హానికరం అనేది మీ అందరికి కూడా తెలుసు. ఎందుకంటే దాదాపుగా రోజుకి రెండు వేల రెండు వందల మంది భారతదేశంలో టొబాకో రిలేటెడ్, అంటే ఈ పొగాకు ఉత్పత్తుల వల్ల అయితే లేకపోతే పొగాకు ఉత్పత్తుల సంబంధిత వ్యాధులతో దాదాపుగా చనిపోతున్నారు. సంవత్సరానికి పది నుంచి పదమూడు లక్షల మంది భారతదేశంలో చచ్చిపోతున్నారు. మరి దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే, అది ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే అరవై లక్షల మంది దాదాపుగా ప్రాణాలు కోల్పోతున్నారు. మరి అదేవిధంగా మన తెలంగాణలో చూసుకున్నా కూడా పదిహేను శాతం మంది ఈ టొబాకో ఉత్పత్తులకి బానిసలు అయిపోయారు. మరి స్త్రీల్లో కూడా దాదాపుగా రెండు శాతం మంది ఈ పొగాకు ఉత్పత్తులు నమలటం కానీ తాగటం కానీ రకరకాలుగా వ్యాధుల బారిన పడి క్యాన్సర్స్ తీసుకున్నట్టయితే దాదాపుగా ఇరవై తొమ్మిది శాతం క్యాన్సర్స్కి కారణం ఈ పొగాకు ఉత్పత్తులు అనేది తేలింది. మరి ఇంత విషతుల్యమైనటువంటి ఈ పొగాకుని మనం పూర్తిగా బ్యాన్ చేసుకోగలిగితే మనం దాదాపుగా మన ఆరోగ్యాన్ని కానీ లేకపోతే మనం చూసుకున్నట్టయితే ప్రజల జీవన శైలి మారకపోతే, అంటే ఈ పొగాకు ఉత్పత్తులు ఇదే రకంగా వాడుకుంటూ పోయినట్టయితే దాదాపుగా పది నుంచి పదిహేను సంవత్సరాల జీవితాన్ని వాళ్ళు కోల్పోతున్నారు. వాళ్ళని చూసినట్టయితే వాళ్ళ వయసు కూడా పొగాకు తాగని వాళ్ళతో పోల్చుకుంటే పదేళ్ళు పెద్దగా కనపడుతున్నటువంటి ఈ పొగాకు ఉత్పత్తుల్ని మనం పూర్తిగా నిషేధించాలని, మరి ఎవరు కూడా అంటే స్మోకింగ్ కానీ స్మోక్లెస్ టొబాకో కానీ ఈ రెండు రకాలుగా కూడా మనం పూర్తిగా నిషేధించుకున్నట్టయితే తప్పకుండా మన భారతదేశాన్ని, మన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పదంలో నడిపించవచ్చు అనేది మరి ముఖ్యంగా ప్రజలందరికీ కూడా తెలియపరుస్తున్నాం. స్టార్ట్ చేయకూడదు అసలు పొగాకుని తాగడం కానీ లేకపోతే తినడం కానీ స్టార్టే చేయకూడదు. స్టార్ట్ చేసిన తర్వాత అడిక్షన్కి లోన్ అవుతారు. ఆ తర్వాత వాళ్ళు బంద్ చేయడం అనేది చాలా కష్టం. కాబట్టి వీలైనంత వరకు యుక్త వయసులో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఎవరు కూడా పొగాకు ఉత్పత్తులకు బానిసలు కాకుండా వాళ్ళు మొదలు పెట్టకుండా ఉండేటట్టుగా మనం చూసుకోవాలని అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈరోజు ముప్పై ఒకటో తారీఖు నాడు మనం నో పొగ టొబాకో డే అని చెప్పేసి అని వరల్డ్ వైడ్గా కూడా మనం ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నాం. మరి ప్రజలందరూ సహకరించాలని, మరి ఎవరు కూడా ఈ పొగాకు ఉత్పత్తులకు బానిసలు కావద్దని చెప్పేసి అని ప్రజలందరినీ కోరుతూ మరి ఈ చక్కటి అవకాశం మనం పెద్ద ర్యాలీ తీస్తున్నాం. మరి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పిస్తాము. తప్పకుండా దీనిలో భాగస్వాములు కావాలని ప్రజలందరినీ కూడా కోరుతున్నాను.